తాజాంశం చూస్తున్నాం. YSR జిల్లా గోపవరం మండలం సిద్ధమ్మ పేరంటాల వద్ద ప్రభుత్వ స్థలం విషయంలో బద్వేలు, శ్రీనివాసపురం గ్రామస్థులకు మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, ఘర్షణకు కారణాలేంటి? పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
రాణి, YSR జిల్లా బద్వేలు నియోజకవర్గంలో రెండు వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో కొద్దిసేపు క్రితమే ఘర్షణ వాతావరణం నెలకొంది. గోపవరం మండలం సిద్ధమ్మ పేరంటాల సమీపంలోని ప్రభుత్వ స్థలంలో ఓ వర్గం వారు గుడిసెలు వేయడంతో వివాదం రాసుకుంది. అక్కడ వేసినటువంటి గుడిసెలు, ప్రభుత్వానికి స్థలంలో వేసినటువంటి గుడిసెలు తొలగించాలని ఓ వర్గం ఆరోపిస్తుండగా ఆ స్థలం మాదేనంటూ మరో వర్గం కూడా ఆరోపిస్తుంది. దీనికి సంబంధించి గోపవరం మండలం శ్రీనివాసపురానికి చెందినటువంటి గ్రామస్తులు, అదేవిధంగా బద్వేలు పట్టణానికి చెందినటువంటి కొందరు వ్యక్తులు పెద్ద సంఖ్యలో ఆ సిద్ధమ్మ పేరంటాల ప్రాంతం వరకు చేరుకున్నారు. అక్కడ ఇరు వర్గాలు కూడా తీవ్ర స్థాయిలో కర్రలు, రాళ్లతో కూడా దాడి చేసుకున్నటువంటి పరిస్థితి. జాతీయ రహదారికి సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలోనే ఓ వర్గం గుడిసెలు వేసి ఈ స్థలం తమదేనంటూ కూడా ఆందోళన చేయడం, గతంలోనే ఈ స్థలంలో తమకు పట్టాలు ఉన్నాయి, దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నామని కూడా మరో వర్గం కూడా వాదించడంతో ఈ రెండు వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో ఘర్షణ నెలకొన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి పోలీసులు సమాచారం అందుకుని ఆ ప్రాంతానికి చేరుకుని ఇరు వర్గాల పైన కూడా లాఠీ చార్జ్ చేశారు. గతంలో కూడా ఎక్కువ సంఖ్యలో బద్వేలు నియోజకవర్గం బద్వేలు గోపవరం ప్రాంతంలో దాదాపు వందల ఎకరాలు ప్రభుత్వ స్థలాన్ని ఇక్కడ ఉన్నటువంటి గడిచిన 5 ఏళ్లలో వైకాపా నాయకులు కూడా భూ కబ్జాలకు పాల్పడినటువంటి పరిస్థితి. అదే తరుణంలో కూడా నకిలీ పట్టాలు, నకిలీ రిజిస్ట్రేషన్లు చేసుకుని ప్రభుత్వ స్థలాలన్నీ కూడా కాజేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒకే స్థలాన్ని ఇద్దరు ముగ్గురు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడంతోనే ఈ వివాదం నెలకొందనేది స్థానికంగా పోలీసులు అనుమానిస్తున్నటువంటి. ప్రస్తుతం అయితే కొందరు స్వల్పంగా గాయపడ్డారు ఈ రాళ్ల దాడిలో. వారందరినీ కూడా పోలీసులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి. రెండు వర్గాల పైన కూడా పోలీసులు ఫిర్యాదులు తీసుకుని కేసులు నమోదు చేసే వ్యవస్థలో ఉన్నారు. రాణి.
ధన్యవాదాలు మురళి.